ఆకాశవాణి పలుకులకు అందరూ కింకర్తవ్యత విమూఢులై లేచి నిలబడ్డారు. ఇక అక్కడ రుభువులచే తరమపడ్డ శివగణం రుద్రుణ్ణి ఆశ్రయించి జరిగిన విషయాన్ని యథాతథంగా విన్నవించారు. దక్షుడు చేసిన నిందను, సతీదేవి పొందిన అవమానాన్ని, ఆమె దేహత్యాగాన్ని గూర్చి శివగణం నోట విన్న రుద్రుడు భగ్గున మండిపడి భూమి కంపింపపాత తాడనం చేసి ఒక జటను ఊడబెరికి పర్వతంపై క్రోధావేశంతో విసిరికొట్టాడు. మునులారా, ఆ జట రెండు ముక్కలై అందులో నుండి ప్రళయకాల మహాభైరవారవం పుట్టింది. పూర్వభాగం నుండి మహాభీముడు, గణాగ్రణి అయిన వీరభద్రుడు జన్మించాడు. పుడుతూనే ప్రళయానల సంకాశుడు, సహస్రభుజుడు అయిన వీరభద్రుడు భూమండలాన్ని వృత్తంగా చుట్టి ఆ పైన 10 అంగుళాలు ఆక్రమించాడు. ఆ పైన మహారుద్రుని కోపనిశ్వాసం నుండి 100 జ్వరాలు, 13 సన్నిపాత రోగాలు పుట్టాయి. జట యొక్క ఉత్తర భాగం నుండి భూతకోటి పరివృత అయిన మహాకాళి జన్మించింది. మూర్తిమంతమైన ఆ క్రూర జ్వరాలు సర్వలోకాలను భయపెడుతూ సర్వాన్ని దహిస్తాయా అన్నట్లుగా ఉన్నాయి. వీరుడైన వీరభద్రుడు చేతులు జోడించి పరమేశ్వరునకు నమస్కరించి ప్రణామం చేసి వినయంగా ఇలా ప్రార్థించాడు. మహారుద్ర, నీవతి భయంకరుడవు. సూర్యచంద్రాగ్నులు నీ నేత్రాలు. నా కర్తవ్యమేమిటి? ఆజ్ఞాపించండి. అరక్షణంలో సముద్రాలను శోషింపచెయ్యనా? పర్వతాలను పిండి చెయ్యనా? బ్రహ్మాండాన్ని భస్మం చెయ్యనా? దేవతలను అవమానించనా? మునులను కినుకతో శిక్షించనా? వాయు సంచారం నిరోధించనా? నీ అనుగ్రహంచే నే చెయ్యలేని పని లేదు. మత్తుల్యుడైన పరాక్రమవంతుడు లేడు. హే శంభో, మీ సంకల్ప మాత్రం చేతనే కార్యాలు నెరవేరుతాయి. అలాంటిది మీరు వాక్కు చేత శాసిస్తే నేనెలాంటి దుర్ఘటమైన కార్యాన్నైనా నెరవేర్చగలను. స్వామీ, అంతా మీ అనుగ్రహం. సర్వమంగళుడైన రుద్రుడు వీరభద్రుని ఉత్సాహవచనాలకు సంతసించి ఇలా ఆజ్ఞాపించాడు. వీరభద్ర, నా ఆజ్ఞను వెంటనే నెరవేర్చి నాకు సంతోషాన్ని కలిగించు. విను, ఖలుడు, మహాగర్వి, మూర్ఖుడు అయిన దక్షుడు యాగం చేస్తున్నాడు. యజ్ఞాన్ని, యజ్ఞ పరికరాలను భస్మం చెయ్యి. అంతేకాదు, దేవగంధర్వ యక్షులను ఇంకా అక్కడున్న వారిని భస్మం చెయ్యి. అక్కడ విష్ణువు, బ్రహ్మ, యముడు కూడా ఉన్నారు. వారిని పడగొట్టు. దధీచి మహర్షి మాటలను ఉల్లంఘించి ఎవరైతే అక్కడున్నారో వారందరినీ భస్మం చెయ్యి. నానాకర్షణ మంత్రాలతో వారందరినీ ఒక్క చోటకు చేర్చి అగ్నిజ్వాలలతో దహించు. హే వీరా, దక్షుడు మొదలగు వారినందరినీ, వారి భార్యలను, బంధువులను అవలీలగా భస్మం చేసి జలాలలో కలిపి పానం చెయ్యి. యజ్ఞంలో వేద విధులను పరిరక్షించే ఋత్విక్కులను కూడా వదలకు.
మహేశ్వరుని వచనాన్ని ఆదరంతో విని ఆయనకు ప్రణమిల్లి శివుని శాసనాన్ని శిరసున ధరించి యజ్ఞస్థానానికి బయలుదేరాడు వీరభద్రుడు. ఆయనకు తోడుగా శోభార్థం అరివీర భయంకరులు, ప్రళయాగ్ని సదృశులు అయిన కోట్లాది గణాలను వెంట పంపించాడు శంభుడు. ఆ గణాలు వీరభద్రుని వెనక ముందట నడిచాయి. కాలకాలులైన వారితో కూడి హరవేషభూషణుడు, సహస్రభుజుడు, నాగాభరణ శోభితుడు అయిన వీరభద్రుడు ప్రబలాతి భీకరుడై రథస్థుడై బయలుదేరాడు. ఆ రథం 10,000 చేతుల ప్రమాణం గలది. 10,000 సింహాలు లాగుతున్నాయి. ఇంకా అనేక సింహ శార్దూల మకర మహామీన గజాదులు పార్శ్వరక్షక దళాలుగా నడుస్తున్నాయి. కాళీ, కాత్యాయని, ఈశాని, చాముండ, ముండా, మర్దిని, భద్రకాళి, భద్ర, వైష్ణవి ఈ నవదుర్గలతో కూడి మహాకాళి భూతగణ సేవితయై దక్ష సంహారానికై బయలుదేరింది. వారితో పాటుగా శాకిని, ఢాకిని, ప్రమదగణాలు, యక్షులు, కూష్మాండులు, పర్పటులు, చటకులు ఇత్యాది బ్రహ్మరాక్షసులు కూడా తరలి వెళ్ళారు. వీరులైన భైరవులు, క్షేత్రపాలకులు శివాజ్ఞ చేత నడిచారు. యోగిని సమూహం 64 గణాలతో కదిలింది. ఆ గణాధ్యక్షులెవరనగా శంకుకర్ణుడు, కేకరాక్షుడు, వికృతుడు, విశాఖుడు, పారియాత్రికుడు, సర్వాంకకుడు, జ్వాలకేశుడు, సమదుడు, దుద్రభుడు, కపాలీశుడు, సర్వాంకుడు, కోటికుండు, విష్టంభుడు. వీరందరూ సంఖ్యాగణాలతో బయలుదేరారు. వీరే కాకుండా సన్నాదుడు, పిప్పలుడు, ఆవేశనుడు, చంద్రతాపనుడు, మహావేశుడు, కుండి, పర్వతకుడు, కాలుడు, కాలకుడు, మహాకాలుడు, అగ్నికృత్, అగ్నిముఖుడు ఇత్యాదులు కంటి చూపులతో మంటలు రేపే భయంకరాకారులు కోట్ల సంఖ్యాగణాలతో దక్షయజ్ఞ విధ్వంసానికై వెంట నడిచారు. అంతేకాకుండా ఆదిత్యమూర్ధుడు, ఘనావహుడు, సన్నాహుడు, కుముదుడు, అమోఘుడు, కోకిలుడు, కాష్ఠాగూడు, సుకేశి, వృషభుడు, సుమంత్రకుడు, కాకపాదోదరుడు, సంతానకుడు వీరందరూ అసంఖ్యాక గణాలతో అట్టహాసంగా వీరభద్రుణ్ణి అనుసరించారు. ఇంకా శివాజ్ఞ చేత తరలి వెళ్ళిన వారెవరెవరనగా పుంగవుడు, మధుపింగుడు, నీలుడు, పూర్ణభద్రుడు, తాళకేతుడు, షడాస్యుడు, పంచాస్యుడు, సంవర్తకుడు, కులీశుడు, స్వయంప్రభుడు, లోకాంతకుడు, దైత్యాంతకుడు, అశని, బాలకుడు మరియు సహస్రకుడు. వీరంతా ఉత్సాహంతో ముందుకు కదిలారు. దేవదేవునికి ఇష్టులైన తండువు, భృంగి, రిటి ఇత్యాదులు ఆడుతూ పాడుతూ గెంతుతూ సంతోషంతో నడిచారు. వీరుడైన వీరేశుడు శివాజ్ఞ చేత 1120 కోట్ల గణాలతో, 1000 కోట్ల భూతాలతో, రోమముల నుండి పుట్టిన 3 కోట్ల కుక్కలతో అతి సంరంభంతో కదిలాడు.
శూల, ముద్గర, గద, పరశు, క్షురిక, ఖడ్గ ముసలాది ఆయుధాలను ధరించి శంఖపటాహ భేరీకాహళ మురజము మర్దళ శృంగనాదాది వాద్యధ్వనులు భూనభోంతరాళాలను కప్పివేయ రుద్రగణం వీరభద్రుని వెంట కదిలింది. వీరభద్రుడలా అతిశయంతో జైత్రయాత్రా సంరంభుడై బయలుదేరగా ఇక్కడ యజ్ఞశాలలో దక్షునకు మరియు ఇతర దేవతలకు అనేక దుశ్శకునాలు తోచాయి. ఆధ్యాత్మిక, ఆధిభౌతిక, ఆధిదైవిక ఉత్పాతాలు కానవచ్చాయి. దక్షుని ఎడమ కన్ను, చేయి, తొడ అదిరాయి. ఇది అశుభసూచకం. భూమి కంపించింది. మధ్యాహ్న వేళ నక్షత్రాలు కనిపించాయి. దిక్కులన్నీ ధూళిధూసరితమయ్యాయి. సూర్యుడు అనేక రంగులలో అనేక పరివేష మండలాలతో వింతగానూ భయంకరంగానూ తోచాడు. విద్యుత్కాంతులను విరజిమ్ముతూ నక్షత్రాలు నేలకూలాయి. తారామండలాలు వక్రమార్గంలో పయనించాయి. వేలాది గ్రద్దలు దక్షుని శిరసును స్పృశించాయి. గద్దల రెక్కల నీడలతో యాగమండపం రాహుగ్రస్తమైన సూర్యమండలంలా కాంతిహీనమయ్యింది. యాగశాలా ప్రాంగణంలో నక్కలు ఊలలు పెట్టాయి. అడవి పందులు వికృతధ్వనులు చేశాయి. తెల్లని తేళ్లు పుట్టాయి. ఉల్కలు వర్షించాయి. ధూళి వర్షాన్ని కురిపిస్తూ తీవ్రంగా గాలులు వీచాయి. సుడిగాలులచే సర్వము కంపించింది. యజ్ఞశాల ఊర్ధ్వంగా పైకెగసింది. మిడతల దండు ఆ ప్రాంతాన్ని అంతా కప్పివేసింది. దక్షాదులు రక్తాన్ని వమనం చేసుకున్నారు. వారందరూ గాలిలోని దీపంలా వణికిపోతున్నారు. శస్త్రధారాహతుల వలె రోదిస్తున్నారు. రక్తం వర్షంగా కురిసింది. దిక్కులన్నీ అంధకార బంధురమయ్యాయి. దిక్కులన్నీ అగ్నిజ్వాలలతో నిండి వేడెక్కిపోయాయి. నదీ తీరంలోని చెట్ల వలె అందరూ నేలకూలారు. కర్రదెబ్బలు తిన్న క్రూర సర్పాల వలె చైతన్యరహితులై పడి ఉన్నారు. కొందరు బంతుల్లా పైకెగిరారు. వారి రోదన ధ్వనులు జలపక్షుల కలకలారావాల వలె ఉన్నాయి. బ్రహ్మ విష్ణువులతో సహా అందరూ తాబేళ్ల వలె భయంతో ముడుచుకుపోయి దుఃఖితులయ్యారు. దక్షుడు ఆ మహోత్పాతాన్ని చూసి భయంతో వణికి తన ప్రభువు లక్ష్మీపతి అయిన విష్ణువును ఆశ్రయించి ఇలా ప్రార్థించాడు. హే దేవదేవా, హరే విష్ణు, దీనబంధు కృపానిధి, నువ్వు నన్ను నా యజ్ఞాన్ని రక్షించాలి. యజ్ఞం నీ స్వరూపం. సర్వవ్యాపకుడవైన నువ్వు రక్షించకపోతే మరెవరు రక్షించగలరు అంటూ పరిపరి విధాల ఆయన పాదాలు పట్టుకుని ప్రార్థించిన దక్షుణ్ణి పైకి లేవదీసి మనసులో తన స్వామి అయిన శివుణ్ణి స్మరించి దక్షునితో ఇలా అన్నాడు విష్ణువు. దక్షా విను, తత్వాన్ని తెలుసుకోలేక సకల జగదధీశ్వరుడు పరమాత్మ అయిన శివుణ్ణి అవమానించావు. శివుణ్ణి తిరస్కరిస్తే కార్యసాఫల్యం చేకూరదు. ఎక్కడ పూజింపదగిన వారు పూజింపబడక అపూజ్యులు పూజింపబడతారో అక్కడ దారిద్ర్యము, మరణము, భయము, నాశనము ఇవి సంభవిస్తాయి. ఇప్పుడు మహాభయం సంప్రాప్తమయ్యింది. ఇప్పుడు మేమందరం సమర్థులైనా దీనిని నివారించలేం. ఇదంతా నీ దుర్నయం వలన కలిగింది.
విష్ణువు మాటలకు దక్షుడు చింతాగ్రస్తుడై వివర్ణవదనుడై కూర్చుండిపోయాడు. ఇంతలో గణసహితుడై వీరభద్రుడు యజ్ఞస్థలాన్ని సమీపిస్తున్నాడు. రుద్రగణం సింహనాదం చేస్తూ ముందుకు వస్తున్నది. ముల్లోకాలు కంపించాయి. ఆకాశమంతా చీకట్లు అలుముకున్నాయి. సాగరాలన్నీ అల్లకల్లోలమయ్యాయి. సైన్య సంరంభాన్ని చూసిన దక్షుడు భార్యాసహితుడై విష్ణువు పాదాల మీద దండం వలె పడి ఎలాగైనా రక్షించమని ప్రార్థించాడు. అతనికి శివతత్వాన్ని ఇలా బోధించాడు విష్ణువు. ఓ దక్షా, విను. ముందు నీ క్రూరబుద్ధిని విడు. నైమిషారణ్య క్షేత్రంలో జరిగిన వృత్తాంతం నీకు గుర్తులేదా? రుద్రకోపాగ్ని నుండి నిన్ను రక్షించగలవాడెవ్వడూ లేడిక్కడ. ఓ దుర్మతి, ఏమి చెయ్యాలో ఏం చెయ్యకూడదో తెలియని అవివేకివి నువ్వు. కర్మను చేసినంత మాత్రాన అన్ని వేళలా కర్మ ఫలాన్ని ఇవ్వనేరదు. ఏ కర్మాచరణ వల్ల మానవుడు ఉన్నతిని పొందుతాడో అది అతనికి కర్తవ్య కర్మ అవుతుంది. కర్మఫలాన్నిచ్చేవాడు ఈశ్వరుడొక్కడే. ఈశ్వరార్చనను విడిచి కేవల జ్ఞానాన్ని ఆశ్రయించిన జ్ఞానులు గాని, జ్ఞానాన్ని విడిచి కేవల కర్మను ఆశ్రయించిన కర్మఠులు గాని ఉత్తమ గతిని పొందలేరు. నీ అవివేకానికి ఫలంగా ఈ ముప్పు సంభవించింది. రుద్రుని కోపాగ్ని నుండి పుట్టిన వీరభద్రుడు అకాల రుద్రుడై యజ్ఞాన్ని మనలను నాశనం చెయ్యడానికై వస్తున్నాడు. అతనికి అశక్యమనేది లేదు. మనలనందరినీ కాల్చి చంపిన తరువాతనే అతను ప్రసన్నుడవుతాడు. దధీచి మహర్షి చేసిన శపథాన్ని భ్రమచేత ఉల్లంఘించి నేనిక్కడనే ఉన్న కారణంగా నీతో పాటు నాకు కూడా ఈ దుఃఖం అనివార్యమయ్యింది. దక్ష, అతనిని నివారించగలిగే శక్తి నాకు లేదు. నేను కూడా శివద్రోహం చేశాను. శివద్రోహికి మూడు కాలాల్లోనూ సుఖం లేదు. ఈ సుదర్శన చక్రం వీరభద్రుణ్ణి తగుల్కోదు. ఇది శైవచక్రం, శివభక్తుల జోలికి పోదు. నిజానికి ఈ చక్రం మనలను ఈ పాటికే సంహరించకపోవడాన్ని గొప్ప దయగా భావించాలి. ఈ పైన ఈ చక్రం నా సన్నిధిలో ఉండబోదు. మనం ఇప్పుడు వీరభద్రుణ్ణి ఆదరాభిమానాలతో పూజించినా మనలను రక్షించడు. అతని చేతిలో మనకు అవమానం తప్పదు. అకాల ప్రళయం వచ్చి పడింది. మనందరం వినాశం యొక్క ముంగిట్లో ఉన్నాం. ముల్లోకాలలోనూ మనకు శరణిచ్చేవాడు లేడు. శివద్రోహికి రక్షణ ఇచ్చేవాడు లేడు. దధీచి మరియు సతీదేవి శాపానంతరం నే వెంటనే నిష్క్రమిద్దామనుకున్నాను. నీ చెడు సహవాసమనే పాపం వల్ల వెళ్ళలేకపోయాను. శ్రీ కాలభైరవుడు పూర్వం కాశీలో బ్రహ్మ యొక్క 5వ శిరస్సును కొనగోటితో గిల్లాడు. ఇప్పుడేం చేస్తాడో? ఇంతలో వీరభద్రుడు ససైన్యంగా అక్కడికి వచ్చి చేరాడు. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.